అందిస్తున్నటువంటి సృజనశీలి అత్తలూరి విజయలక్ష్మి గారు, టేకుమల్ల వెంకటప్పయ్య గారు, ఆకుల మల్లేశ్వరరావు గారు సోదరులు, కవి రచయిత, ఆకాశవాణిలో అనేక సంవత్సరాలు పనిచేసిన ఆకుల మల్లేశ్వరరావు గారు, దెంధ్యాల వెంకటరామ శాస్త్రి గారు, సాహిత్యరంగం నుంచి ప్రముఖులు ఈట కోట సుబ్బారావు గారు, సాహిత్యరంగం ఈతకోట సుబ్బారావు గారు, ఈతకోట సుబ్బారావు గారు, అలాగే డాక్టర్ రాధశ్రీ గారు, మహానుభావులు అందరూ కూడాను, ఆచార్య వెలువోలు నాగరాజ్యలక్ష్మి గారు, పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి. తదుపరి పేర్లు మనవి చేస్తాను మీ అనుమతితోటి. డాక్టర్
అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మనకి నిలబడటం ఎంతో గర్వకారణం. నేను ఒక చాలా చిన్ని మినీ కవిత. శ్రీ చంద్రబాబు నాయుడు గారు, చంద్రునిలోని చల్లదనం మీ సొంతం, సూర్యునిలోని తేజస్సు మీలో నిక్షిప్తం, క్షమాగుణం మీ అణువణువులోన, మానవత్వం మదిని నిలుపుకున్న మహనీయులు, రాజకీయంలో మీరు అపర చాణక్యులు, నిజాయితీకి నిలువెత్తు ప్రతిబింబం, పరిపాలనకు ఆదర్శం మీరు, కవులను ఆదరించే కలియుగం శ్రీకృష్ణదేవరాయలు, కుటుంబ సాంప్రదాయాలను నిలబెట్టే సంస్కారానికి అర్థం మీరు, మీకు మీరే సాటి. యలమర్తి అనురాధ, హైదరాబాద్. ధన్యవాదములు. చాలా సంతోషం అండి.
అనురాధ గారికి ప్రభుత్వం పక్షాన కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పెద్దలు సత్కారాలు స్వీకరిస్తున్నారు. ఉగాది పురస్కారాలు అందిస్తున్నటువంటి సందర్భం. తదుపరి పేర్లు మనవి చేస్తాను. డాక్టర్ జి హనుమంతరావు గారు, రొక్కం కామేశ్వరరావు గారు సాహిత్యరంగం నుంచి, కుప్పిలి పద్మ గారు సుప్రసిద్ధ రచయిత్రి, ఆచార్య మాడభూషి సంపత్ కుమార్ గారు రొక్కం వారు ఆకాశవాణిలో విశేష సేవలు అందించారు. మాడభూషి సంపత్ కుమార్, కె విజయ్ కుమార్ గారు, గోళబత్తుల విజయ్ కుమార్ గారు, గారపాటి రామకృష్ణ గారు, వరప్రసాదరావు గారు, శ్రీ కొల్లూరి దాసరి చలపతిరావు, అమ్మ కొంచెం ముందుకు వెళ్ళాలి, దయచేసి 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 ప్లీజ్. అయ్యా ముందుకు వెళ్ళాలి. యా, తదుపరి కిన్నెర రఘురామ్ గారు సత్కారం అందుకుంటున్నారు ముఖ్యమంత్రి గారి నుంచి. తర్వాత వరుసలో ఉన్న పెద్దల్ని పిలుస్తాను. మురికిపూడి దేవపాల్ గారు సోషల్ సర్వీస్, అలాగే సోషల్ సర్వీస్ నుంచి మైలవరం నారాయణ స్వామి గారు, సాంఘిక సేవ నుంచి గోళ్ల వాణి గారు, జర్నలిజం రంగం నుంచి అవ్వారు శ్రీనివాసరావు గారు, సాహిత్య రంగం నుంచి వారణాసి నాగలక్ష్మి గారు, గుడిమెట్ల చెన్నయ్య గారు, సాహిత్య రంగం నుంచి చెన్నయ్య గారు, తెన్నేటి లక్ష్మీ నరసింహమూర్తి గారు, కొల్లూరి ఎక్స్రే నాగలక్ష్మి గారు, చెన్నయ్య గారు, తెన్నేటి లక్ష్మీ నరసింహమూర్తి గారు, బండ్ల మాధవరావు గారు అండ్ పి నాగబాబు గరగలు కళాకారులు. తెన్నేటి లక్ష్మీ నరసింహమూర్తి గారు సాహిత్య రంగం నుంచి. అందరూ అనుపమానమైనటువంటి సృజన చేసిన పెద్దలు. తర్వాత పేర్లు కూడా మనవి చేస్తాను చకచక మీ అనుమతితోటి. ఆకొండి శ్రీనివాస రాజారావు గారు, సంగీత విభాగంలో సుప్రసిద్ధులు శ్రీనివాస రాజారావు గారు ఆకొండి వారు. తర్వాత సన్యాసిరావు గారు, సాహిత్యరంగం ఎడిటర్, విశాఖ సాంస్కృతిక పత్రిక. సాహిత్యరంగం నుంచి కె సాంబశివరావు గారు, కలిమిశ్రీ గారు, pen name Kalimishri. Social service E Ramanamma గారు, రమణమ్మ గారు సాంఘిక సేవ. సంగీత రంగం నుంచి జి వెంకట్రావు గారు విశాఖపట్నం, సుప్రసిద్ధ రచయిత టి విల్సన్ గారు రాలేదన్నారు. ఓకే. నెక్స్ట్ సాహిత్య రంగం నుంచి ఎస్ఆర్ఎస్ కొల్లూరి, ఎస్ఆర్ఎస్ కొల్లూరి. దాని తర్వాత సాహిత్య రంగం నుంచి మరో ముగ్గురు పెద్దలు, ఆచార్య ఎం రామనాథం నాయుడు, కోసూరి రవికుమార్, ఎం సురేష్ గారు, మొగలిచెండు సురేష్ గారు, తర్వాత చల్లా నాగేశ్వరమ్మ గారు. అవార్డు తీసుకున్న వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు ప్రభుత్వం ప్రకటించినటువంటి మొత్తం మీకు అందజేయాలి అంటే మీరు ఒక ఓచర్ మీద సంతకం పెట్టాలి. ఆ సంతకాలు తీసుకునే అధికారులు మీ దగ్గరకు వస్తారు. Kindly wait, do not go away, అందరూ వెళ్ళిపోవద్దు, అవార్డు అయిపోయింది కదా అని. ముందుకు వెళ్ళండి అమ్మా. ఇక తర్వాత పేర్లు మనవి చేస్తానండి మీ అనుమతితోటి. సిహెచ్ ప్రకాష్ గారు సాహిత్య రంగం, చలపాక ప్రకాష్ గారు. సంగీత రంగం నుంచి కె వెంకటేశ్వర్లు గారు, సాహిత్య రంగం టి అరుణకుమారి, పి శ్రీనివాస్ గౌడ్ సాహిత్యం, డాక్టర్ ఎం హరికృష్ణన్ సాహిత్య రంగం. సోషల్ సర్వీస్ నుంచి నల్లమిల్లి సుబ్బారెడ్డి గారు, నల్లమిల్లి సుబ్బారెడ్డి గారు. జర్నలిజం రంగం నుంచి, పాత్రికేయ రంగం నుంచి డాక్టర్ టి పురుషోత్తమ నాయుడు, మరొక జర్నలిస్ట్ డాక్టర్ రెంటాల జయదేవ, సుప్రసిద్ధ రచయిత రెంటాల జయదేవ్ గారు, డాక్టర్ ఇంద్రగంటి లావణ్య సాహిత్య రంగం, ఎస్ అబ్దుల్ అజీజ్ గారు సాహిత్య విభాగం. అలాగే సాహిత్య విభాగం నుంచి పైనేని తులసీనందం నాయుడు గారు, తులసినాథం నాయుడు గారు, తిరుపతి శ్రీవాణి ఎల్లవారు సంగీత రంగం. పెయింటింగ్ విభాగం నుంచి గిరిధర్ అరసవల్లి వారు, కల్చరల్ విభాగం దూపాటి శ్రీదేవి గారు, కల్చరల్ సర్వీస్ సాంస్కృతిక సేవ చేస్తున్నారు. వైద్య రంగం నుంచి డాక్టర్ గోళ్ల రామకృష్ణ గారు, associate professor, neuro surgeon doctor Golla Ramakrishna. Journalism విభాగం BR Vikram Kumar, social service doctor Jasti Veeranjaneyulu. నాటక విభాగం నుంచి డి హేమ వెంకటేశ్వరి, సంగీత విభాగం నుంచి ముని మల్లికార్జున. వీళ్ళందరూ ఉగాది పురస్కారం అందుకోబోతున్నటువంటి పెద్దలు.
ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో మక్కువతోటి, ప్రేమతోటి కళాకారుల్ని, సాహిత్య విభాగానికి చెందినటువంటి పెద్దల్ని ఆదరించాలనేటువంటి విశేషంతో ఈ సత్కారాలు అందజేయడం జరుగుతుంది. ఎక్కడైనా ఎప్పుడైనా గమనించామా, అవార్డులు ఇచ్చేటప్పుడు ఒక 5-6గురికి ఇచ్చి మిగతావి మీరు చూడండి, ముఖ్యమంత్రి గారు వెళ్తారు, వేరే పని ఉందని. కానీ మన ముఖ్యమంత్రి గారు కళాకారుల మీద ప్రేమ, సాహిత్య రంగం మీద ప్రేమ, సాంస్కృతిక విభాగం మీద ప్రేమ, కళాకారులు, ఐంద్రజాలికులు, జానపద కళాకారులు వీళ్ళందరి మీద ప్రేమ ఉండబట్టి, వాత్సల్యం ఉండబట్టి, మక్కువ ఉండబట్టి ప్రభుత్వం పక్షాన చేస్తున్నటువంటి సత్కారమని ఆ ఫోటో ఏదైతే ముఖ్యమంత్రి గారితో ఉందో మనమంతా ఎంతో ఇష్టంగా ఆల్బంలో దాచుకుంటాం, చక్కగా ఫ్రేమ్ కట్టించుకుంటాం. ఆ అవకాశం అందరికీ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు, ఏదో కొంతమందికి ఇచ్చినట్లు కాకుండా. మీ అందరికీ చెక్కుల బహూకరణ మీకు ప్రకటించిన మొత్తాలకి ఇచ్చేదానికి ఇందాకటి మీ ప్లేస్లోనే మీరు కూర్చోవాలి. ఎక్కడ వాళ్ళు అక్కడే వెళ్ళి కూర్చుంటే మీకు ఆ చెక్కులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. డాక్టర్ బి సత్యవర ప్రసాద్, బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం వారణాసి నుంచి సంగీత విభాగంలో పురస్కారం అందుకోవడానికి ముందుకొస్తూ ఉన్నారు సత్యవర ప్రసాద్ గారు. తర్వాత పోతిన శ్రీనివాసరావు గారు, నృత్యరంగం. డాక్టర్ షరీఫ్ గారు, వేంపల్లి షరీఫ్ గా అందరికీ తెలిసిన మిత్రులు, సాహిత్యరంగం నుంచి షరీఫ్ గారు. డాక్టర్ కప్పగంతు రామకృష్ణ గారు, సాహిత్యరంగం. సాహిత్యరంగం బడలి రాధాకృష్ణ గారు, సాంఘిక సేవ కొరికణ భవానీ గారు. అలాగే మళ్ళీ సాహిత్యరంగం నుంచి వల్లభనేని అశ్విన్ కుమార్, మిసిమి పత్రిక వారు అశ్విన్ కుమార్. సాహిత్యరంగం నుంచి డాక్టర్ చింతకుంట శివారెడ్డి గారు, డాక్టర్ అవనిగడ్డ సూర్యప్రకాష్ సాహిత్య విభాగం. నృత్యరంగం డాక్టర్ ఆముక్త మాల్యద, సుప్రసిద్ధ నర్తకి ఆముక్త మాల్యద. సంగీత రంగం నుంచి శ్రీమతి మునికుమారి గారు.
సార్, 35 సాహిత్య రంగం లగడపాటి డాక్టర్ లగడపాటి.
95 మందికి పురస్కారాల ప్రదానమైంది. ఇప్పుడు తదుపరి క్రమంలో మిగతా పేర్లు మనవి చేస్తాను. Ramakoundinya Sribhashyam dance director, dance విభాగం నుంచి రామకౌండిన్య. స్కల్ప్చర్ శిల్పి శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు శిల్పి. అలాగే అవధాన రంగం నుంచి సీతారామమూర్తి గారు, సీతారామమూర్తి శర్మ గారు అవధాన రంగం. సంగీత విభాగం నుంచి ప్రవీణ్ కుమార్ కొప్పోలు అండ్ మీరాబాయి గారు సంగీత విభాగం. అవధాన రంగం నుంచి సందీప్ శర్మ. సాహిత్య రంగం నుంచి ఆచార్య దార్ల వెంకటేశ్వరరావు గారు సాహిత్య రంగం. సరికొండ నరసింహరాజు గారు సాహిత్య విభాగం. అలాగే సాహిత్య రంగం నుంచి మరో 3 పేర్లు, ఏ రాజా హుస్సేన్, డాక్టర్ చిల్లర భవానీ గారు, శ్రీమతి యలమర్తి అనురాధ గారు, యలమర్తి అనురాధ గారు. డాక్టర్ నూనె అంకమ్మరావు గారు సాహిత్య రంగం, డాక్టర్ లగడపాటి సంగయ్య గారు సాహిత్య విభాగం. అలాగే ఇప్పుడు లిస్ట్ అంతా కూడా సాహిత్య రంగం నుంచి డాక్టర్ చింతలపాటి మోహన మురళీకృష్ణ, గార రంగనాథం గారు, డాక్టర్ ఎస్వి సర్వేశ్వర శర్మ, అన్నవరపు బ్రహ్మయ్య, జింకా సుబ్రహ్మణ్యం, కె కిషోర్ కుమార్, యనమందల మంజు గారు సాహిత్య రంగం నుంచి ఈ పెద్దలంతా. మరొక 12 ఉన్నాయండి, అంతవరకు మీకు మనవి చేస్తాను పేర్లు, సిద్ధంగానే ఉండవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన
వావిళ్లపల్లి రాజారావు గారు సాహిత్య రంగం, డాక్టర్ బండి సత్యనారాయణ.
సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద చిన్న కవిత చదువుతున్నానండి. మనసు వెన్నెలవాక, మనసు వెన్నెలవాక మనిషి వెన్నెను ఎరుక, మనసు వెన్నెలవాక మనిషి వెన్నుని ఎరుక, మంచి మైత్రి కలిపి మొలచి వెలసిన మొలక, ఎవడాతడో వాడు ఏ ఊరి వాడో అతడు నారా చంద్రబాబు నాయుడు, సమత మమతల రేడు. ఒకసారి పలికితే వాత్సల్యములుకు, ఎదలోతు చూడ వెన్నెలను చిలుకు, మంచి చెడ్డలను ఎంచి మసలేటివాడు, మంచి చెడ్డలను ఎంచి మసలేటివాడు, అంచనాలు కందడు ఆతడే మొనగాడు.
తదుపరి పేర్లు మనం ఇచ్చేస్తాను మీ అనుమతితోటి. వావిళ్లపల్లి రాజారావు గారు సాహిత్యరంగం, డాక్టర్ బండి సత్యనారాయణ సాహిత్యరంగం. సత్యనారాయణ ముందుకు రండి. ఆకాశవాణిలో అనౌన్సర్గా పనిచేసి రిటైర్ అయ్యారు బండి సత్యనారాయణ గారు. ఎన్ శ్రీనివాసరావు గారు, దువ్వి రామారావు గారు, కేవైవి ప్రసాద్ గారు, గరగల విభాగం ప్రసాద్ గారు, కొమ్ముకోయి నుంచి రామకృష్ణ గారు, వి రామకృష్ణ, ధింసా నృత్య నుంచి పొద్దు అర్జున్ గారు, అవధానం బులుసు అపర్ణ గారు, సుప్రసిద్ధ అవధాన సరస్వతి అన్నపూర్ణ గారు, స్కల్ప్చర్ డాక్టర్ తల్లాబత్తుల సాయి గారు, జర్నలిజం కె రాణి గారు, పెయింటింగ్ విభాగం నుంచి M Vinay Kumar and NS Kalyanaraman మృదంగ విద్వాంసులు కళ్యాణరామన్ గారు నిలయ విద్వాంసులుగా సేవలు అందిస్తూ ఉన్నారు ఆకాశవాణిలో. తర్వాత social service doctor K Ravi గారు, అనంతపూర్ సాహిత్యరంగం నుంచి గురుమూర్తి గారు. ఇంతటితోటి ఇప్పుడు మనవి చేసిన పేర్లన్నీ ఉగాది పురస్కారాల కళాకారులు. దీని తర్వాత వ్యవసాయ శాఖ నుంచి శాస్త్రవేత్తలు, రైతులు కొంతమంది పేర్లు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా మనవి చేస్తాను. దాంతో అవార్డుల ప్రదాన కార్యక్రమం ముగుస్తుంది.
ఇచ్చారు 25 మెంబర్స్ ముందే.
పెద్దల అనుమతితోటి వ్యవసాయ రంగానికి సంబంధించిన వారిది ఆ లిస్టు చదవబోతున్నాను. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం వారి శాస్త్రవేత్తల విభాగం నుంచి పెద్దల పేర్లు మనవి చేస్తాను. కేవి సూర్యనారాయణ రాజు గారు, డెంకాడ గ్రామం, నల్లూరి రాంబాబు గారు, పందిటి కృష్ణ గారు, కృష్ణమూర్తి గారు. అంటే వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతులు ఆచరించిన గారు ఈ రైతులకి ఉగాది పురస్కారాలు. రైతులు ముగ్గురున్నారండి, కేవి సూర్యనారాయణ రాజు, నల్లూరి రాంబాబు అండ్ పందిటి కృష్ణమూర్తి గారు, ముగ్గురు రైతులు.
తర్వాత శాస్త్రవేత్తల పేర్లు మనవి చేస్తాను. డాక్టర్ ఎం శేషమహాలక్ష్మి గారు, డాక్టర్ ఎం మాధవ గారు శాస్త్రవేత్తలు కూడా పురస్కారం అందుకుంటారు. మరొక పేరు డాక్టర్ వి భువనేశ్వరి. ఈ ముగ్గురు శాస్త్రజ్ఞులు, ముగ్గురు రైతులు.
114 చదవండి సార్. పేరు విల్సన్ సుధాకర్.
114 చదవండి సార్.
విల్సన్ సుధాకర్ నేనేనండి.
సార్ 114 చదవండి.
రండి సార్, రండి సార్. విల్సన్ సుధాకర్ గారు అందరూ రండి సార్. చదివాను మాస్టర్ గారు, ఇప్పుడే చదివాను. కృష్ణమూర్తి గారు, మీరు రైతులు, మీరు మీలాంటి ఆధునిక పద్ధతులు అవలంబిస్తున్నటువంటి మీరుంటే.